పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం మాంజిపాడు గ్రామానికి చెందినటువంటి మిండేల పెద్దులు దుర్గా కుటుంబం అండి ఇది గతంలో వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో అమ్మఒడి పథకంలో కేవలం ఈ కుటుంబంలో నలుగురు పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటే ఒక్కళ్ళకే పథకం వచ్చేది ఇవాళ నలుగురు నుండి నలుగురికి నాలుగు పదిహేను అరవై వేలు శాంక్షన్ చేస్తూ ఇప్పుడే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో కూటమి ప్రభుత్వం నలుగురికి నాలుగు పదిహేను అరవై వేలు శాంక్షన్ చేస్తూ ఇప్పుడే లిస్టు పంపారు దాని సందర్భంగా మాంజిపాడు గ్రామానికి చెందిన కూటమి నాయకులు అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులందరం కూడా ఆ కుటుంబం సందర్శించడం జరుగుతుంది ముఖ్యంగా చెప్పా మా నువ్వు గతంలో నువ్వు జగన్మోహన్ గారి పిల్లల టైంలో కూడా పిల్లలు పంపించావు స్కూల్ కి ఎంతమందిని పంపించావు నలుగురు ఎంతమందికి వచ్చింది పదిహేను వేలు వచ్చింది ఇప్పుడు నీకు తెలుసా చంద్రబాబు నాయుడు ఈ వాడే ప్రకటించే సంగతే మీరు నలుగురు పిల్లలకు వచ్చినాయి అమ్మా ఎలాగ ఉంది మీకు ఆనందంగా ఉందా అమ్మా నువ్వు ఏంటి అమ్మా నువ్వు చెప్పు నీకు చంద్రబాబు నాయుడు గారి పదిహేను వేలు వేసారు నీకు నీకు ఇద్దరు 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 చెల్లెలు ఒక తమ్ముడు నీకు ఎలాగ ఉంది నువ్వేం చదువుతున్నావు టెన్త్కి వెళ్తావు ఆనందంగా ఉందమ్మా నువ్వు చెప్పరా ఇది చూడండి ఈ కుటుంబంలో నలుగురు నలుగురికి నాలుగు పదిహేను అరవై వేలు